Praise the Lord. సమస్త ఆశీర్వాదములకు కారణభూతుడగు యేసు క్రీస్తు ప్రభులవారి అధికమైన బలమైన నామములో మీ అందరికీ నా ప్రేమ వందనములు తెలియపరచుచున్నాను. ఈ దినపు యేసయ్య జీవపు మాట సమూయేలు రాసిన మొదటి గ్రంథము 25వ అధ్యాయము 33వ వాక్య భాగము. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగును. ఆశీర్వాదములకు వారసులుగా ఉండుటకు పిలువబడిన వారులారా, మన యేసయ్య మనలను అన్ని విధాలుగా అన్ని విషయములలో ఆశీర్వదించి మనలను ఆశీర్వాద కారకులుగా నిలవబెట్టే దేవుడు. మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఆయన వలనే మనము ఆశీర్వదించబడాలి. యేసయ్యే మనలను ఆశీర్వదించాలి. ఆ విధముగా మన జీవితము మలచబడాలి, మారాలి, ఆయన నామమునకు మహిమకరముగా ఉండాలి. అంతేకాకుండా మన కుటుంబం నిత్యము ఆయన సన్నిధిలో ఉండునట్లు ఆశీర్వదించబడాలి. భార్య లోగిట ఫలించు ద్రాక్షవల్లి వలె, పిల్లలు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె, యవన కాలంలో కుమారులు ఎదిగిన మొక్కల వలె, కుమార్తెలు నగరమునికి చెక్కబడిన మూల కంభముల వలె, యజమానుడు భయభక్తులు గలవాడై చేతుల కష్టార్జితమును అనుభవిస్తూ సంతోషము సమాధానములతో నెమ్మదితో ఆయు ఆరోగ్యములతో కృపాక్షేమములతో ఉండునట్లు సియోనుల నుండి ఆయన మనలను ఆశీర్వదించులాగున మన బుద్ధి విషయమై మనము జాగ్రత్త పడెదము. అవును ప్రియులారా, మనము చూపిన బుద్ధిని బట్టి ఆయన మనలను ఆశీర్వదించును. మన మనస్సాక్షితో ప్రశ్న వేసుకొనెదము, మన బుద్ధి ఎలా ఉన్నది? నా దేవుని ప్రియులారా, ఆయన మనతో పలు విధములుగా మాటలాడును. కలల ద్వారా, దర్శనముల ద్వారా, ప్రవచనముల ద్వారా, వాక్యము ద్వారా, దైవజనుల ద్వారా మాటలాడినప్పుడు ఆయన చెప్పే ప్రతి మాట వినుటకు మనకు వినుబుద్ధి కావలేను. వినుబుద్ధి లేక అనేకులు తిరుగుబాటు చేసి ఆశీర్వాదమును పొందలేక శాపగ్రస్తులగురుచున్నారు. మనము అలాగున వండుకున్నట్లు వినుబుద్ధి చూపెదము. అంతేకాక స్వస్థ బుద్ధి గలవారమై ఉండేదము. పంచేంద్రియములన్నీయు నిగ్రహము చేసుకొనగలిగిన స్వస్థ బుద్ధిని కలిగి ఉందుము. పరిశుద్ధాత్మతో అభిషేకించబడిన వారమై ఆ బుద్ధిని పొందేదము. ఇంకను మనము సుబుద్ధిని, నిబ్బరమైన బుద్ధిని, అతి శ్రేష్టమైన బుద్ధిని ఆయన సన్నిధిలో ఆయన ఎదుట చూపెదము. బుద్ధి లేని వారై ఉండక దుర్బుద్ధి గలవారై కనబడక ఉండెదము. నిశ్చయముగా నా యేసయ్య మనము కలిగిన బుద్ధిని చూచి మన బుద్ధికి తగినట్లుగా మనలను అన్ని విషయములలో ఆశీర్వదించి కాపాడి ప్రభు రాకడ కొరకు మనందరినీ సిద్ధపరచునుగాక.
ఆమేన్. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, మీ పాదములకి స్తోత్రములు. మరొక్క మారు మాకు ఇచ్చినటువంటి జీవపు మాట కొరకై స్తోత్రాలు. మేము ఆశీర్వాదకరముగా ఉండాలని, ఆశీర్వదించబడాలని, అన్ని విషయములలో దీవెనకరంగా ఉండాలని మీరు కోరుకున్నారు. దానికి గాను ప్రభువా, మా బుద్ధిని చూచి మీరు ఆ విధంగా చేస్తారని మీరు సెలవిచ్చి ఉన్నారు. ఇది మొదలుకొని ప్రభు మీ సన్నిధిలో స్వస్థ బుద్ధి గలవారమై, గుణబుద్ధి గలవారమై, అలాగే తండ్రి అతి శ్రేష్టమైన బుద్ధి గలవారమై మీ సన్నిధిలో కనబడినట్లుగా సహాయం చేయండి. మీకు విరోధమైన ఏ బుద్ధి మానవులో కనబడుకున్నట్లుగా మీరు చేసి మీ ఆశీర్వాదములకు వారసులుగా చేసి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ అతి శ్రేష్టమైన సుబుద్ధిని, వినుబుద్ధిని ఆయన పుట్టించి ఆశీర్వదించునుగాక. God bless you.